ఈరోజు విజయవాడ ప్రజలు ఏదైతే భవానీపురం, సింగ్నగర్ కొన్ని కొన్ని కాలనీలు మొత్తం దారుణాతి దారుణాతి స్థితిలోకి వెళ్ళారు. ప్రజలు ఎంతో దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ముందుకొచ్చి సాయం చేస్తుంది, అందిస్తుంది. వాటర్ ప్యాకెట్లు, అన్నము అందిస్తుంది. ఎంత అందించినా కానీ కొంచెం త్వరగా, ఇంకా త్వరగా అందించాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏదైతే వాలంటరీ వ్యవస్థ కానీ ఉండుంటే ఈ ఈ ఏదైతే సంఘటనలు జరుగుతున్నాయో చూసారా, కొన్ని సంఘటనలు మాకు ఇంకా నీరు అందించలేదు, ఇంకా ఆహారం అందించలేదు, మాకు ప్రభుత్వం ఇంకా సానుకూలంగా స్పందించలేదు, మా కుటుంబంలో కొంతమంది ఆరోగ్య పరిస్థితి బాగలేదు, వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోవడానికి ఇబ్బంది పడుతున్నాము, ఇదేంటి ప్రభుత్వం మీద కొన్ని కొన్ని నిందలు అయితే పడ్డాయి. చాలామంది కానీ వ్యతిరేకిస్తున్నారు, ఏంది కూటమి ప్రభుత్వం ఇప్పటికీ స్పందించలేదు, నారా చంద్రబాబు నాయుడు గారు రంగంలో దిగినా కానీ ఇంకా మాకు అందలేదు, మాకు ఇంకా బాధితులు చాలామంది ఉన్నారు, చాలామంది ఇళ్లల్లోనే ఉన్నారు, బయటికి రాని పరిస్థితుల్లో ఉన్నా కానీ మాకు ఇప్పటికీ అందించలేదని అందించలేదు. కానీ ఈ ఈ ఇలాంటి సంఘటనలకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటరీ వ్యవస్థ ఏదైతే యాభై ఇళ్ళకి ఒక వాలంటరీ అన్నట్టుగా పెట్టారు చూసావా, అదే వ్యవస్థని కానీ కూటమి ప్రభుత్వం కానీ ఈ అప్పుడు ఏదైతే ఎలక్షన్ ముందు ప్రకటించిందో మేము కొనసాగిస్తామని, అదేవిధంగా కొనసాగించుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం మీద నిందలు పడేవి కాదు. అలానే ఏదైతే విజయవాడ ప్రజలు కానీ సింగ్నగర్ ప్రజలు కానీ ఈ ఈ స్థాయిలో ఇబ్బంది పడేవాళ్ళు కానే కాదు. ఎందుకంటే వాలంటీర్లు ఉండేవాళ్ళు, వాలంటీర్లు ఖచ్చితంగా ఈ ఏదైతే వరద బాధితులకు ఖచ్చితంగా అండగా నిలబడి వాళ్ళకి ఏదైతే వాటర్ ప్యాకెట్లు కానీ అన్నము కానీ ఏదైతే ఉన్నాయో చూసారా అవన్నీ అందుబాటులో అందించేవాళ్ళు కరెక్ట్ టయానికి. ఎవరైతే ఇంట్లో ఇళ్లలో బాగలేని వాళ్ళకి వాళ్ళకి మందులు అందించడంలో కానీ వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్గా ఉపయోగపడేవాళ్ళు. గతంలో కరోనా టైంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ చాలా అంటే చాలా ఉపయోగపడింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కొనసాగిస్తామని చెప్పి ఐదు వేల నుంచి పదివేలకి ఇస్తామని చెప్పి ఏదైతే మాట తప్పి వాలంటీర్ వ్యవస్థను పక్కకు పెట్టిందో ఈరోజు పక్కకు పెట్టడం వల్లే ఈరోజు విజయవాడ ప్రజలు, సింగ్నగర్ ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇది, అవునా కదా? ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల ఎక్కడే బయట నుంచి కొన్ని సంస్థల వాళ్ళు వచ్చి హెల్ప్ చేయాలి, వాళ్ళ కోసం ఎదురు చూడాలని ఎదురు చూసే పరిస్థితికి వచ్చింది. కానీ అదే వాలంటీర్ వ్యవస్థ ఉండుంటే ఎవరి కోసం చూడాల్సిన అవసరం లేదు, స్వచ్ఛందంగా వాలంటీర్లే చేసేవాళ్ళు, సరిపోయే ఏ ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడు అదే అదునుగా వాలంటీర్లు లేరు, గవర్నమెంట్ స్పందించడానికి కొంచెం టైం పట్టిద్ది. ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన బోట్లు అవన్నీ రావడానికి టైం పట్టిద్ది. అదే అదునుగా చూసుకొని కొంతమంది ఎదవలనే చెప్పచ్చు, నిజంగా ఎదవలనే చెప్పచ్చు. ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు స్వచ్ఛందంగా చేయాల్సిన ఎదవలే కొంతమంది బోట్లు తీసుకొచ్చుకొని ఆ బోట్లలో ఒడ్డుకు తీసుకురావడానికి పదిహేను వందల నుంచి నాలుగు వేలు వసూలు చేయడం ఎంత దారుణాతి దారుణమో ఒకసారి ఆలోచించండి. పాపము ఒక సంఘటన జరిగింది. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క ప్రెగ్నెన్సీ అంట. పాపం నాలుగు కిలోమీటర్లు ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నాలుగు వేలు, మరి ఎంత దారుణమో చూడండి. మరి అదే కానీ వాలంటరీ వ్యవస్థ ఉండుంటే ఈ కష్టాలు ఇలాంటి ఎదవలు పుట్టక రారు కదా, ఇలాంటి ఎదవలతో అవసరం లేదు కదా జనాలకి. మొత్తానికైతే వాలంటరీ వ్యవస్థ ఉంటే ఖచ్చితంగా ఉపయోగపడేవాళ్ళు. గతంలో ఏదైతే కరోనా టైంలో ఎంత బాగా ఉపయోగపడాలో ఇప్పుడు కానీ అంత ఉప ఇలా ఉపయోగించుకోవచ్చు, ఉపయోగపడేవాళ్ళు. కానీ ఈరోజు ఆ ఇబ్బందులు లేకుండా ఉండేవి.